దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం చేద్దాము. ఈ దేవుని కృపను బట్టి మనందరము వాక్య ధ్యానము కీర్తన భాగము ఏడో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. శత్రువు తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయ స్పందమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా. ఇక్కడ దావీదు రాసిన కీర్తనలో ఏమని మాట్లాడుతాడు? దావీదు రాసిన కీర్తన భాగం ఏడో అధ్యాయము ఐదో వచనంలో, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయ స్పందమును స్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని కదా. అయితే శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, ఎందుకంటే నేను తప్పు చేసినట్లయితే నన్ను శత్రువుకి అప్పగించు ప్రభువా అని దావీదు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఇప్పుడు ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? అపవాదనే శత్రువు మనలో వెంటాడుతాడు. భౌతికంగా ఈ లోకంలో శత్రువులు కూడా ఉంటారు. అయితే శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము, నా ప్రాణం నేలకు అణగద్రొక్కనిమ్ము అంటాడు. నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము. దావీదు ఎందుకు రాస్తున్నాడు ఈ మాటలు? ఎప్పటికీ మేలే కోరుకుంటాం మనం, ఎప్పటికీ మేలే కోరుకుంటాం. మేలు కోరుకోవడం తప్పు కాదు. మరి శోధన వచ్చినప్పుడు కూడా గ్రహించాలి కదా మానవుడు. మరి శో ఇప్పుడు దేవుడు పరీక్షించి మనలో పరీక్షిస్తాడట. ఏమని పరీక్షిస్తాడు? అగ్నిలో పుటం వేసి మనలను మళ్ళీ మేలి బంగారంలా మన జీవితాలను తయారు చేసే దేవుడు.
మన జీవితాలను తయారు చేసే దేవుడు. మేలి బంగారంలో తీయాలంటే అగ్నిలో వేయబడాలి మన జీవితాలు. అగ్ని అగ్నిలో వేయబడితేనే మేలి బంగారం బయటకు వస్తుంది. మరి మేలి బంగారం కావాలంటే, మన పరిశుద్ధులం కావాలంటే మన పాపాన్ని విడిచిపెట్టాలి కదా. ప్రతి మానవుడు విడిచిపెడితేనే కదా. అయితే నా ప్రాణము నేలకు అణగదొక్కనిమ్ము, నా అతిశయ స్పం స్పదము స్పదమును మంటి పాలు చేయనిమ్ము. నా అతిశయ స్పదమును మంటి పాలు చేయనిమ్ము అని అంటాను. అతిశయాస్పదము మంటిపాలు కానిమ్ము. మనం ఏదైతే తినాలో తాగాలో అని అనుకుంటామో మా కొన్ని కొన్ని ఏమవుతాయంటే అవి నేలకు నేల మీద పోతాయి, మనకు దక్కేటి దక్కాయి. అయితే అతిశయాస్పదము స్పదముగా మంటి పాలు చేయనిమ్ము అని అంటాడు. మంటి పాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించి బాధించిన వారిని నేను సంరక్షించి తిని కదా. నన్ను ఎంతోమంది బాధించారు, వారిని కూడా నేను సంరక్షించి తిని కదా. వారిని సంరక్షించాలి మనందరం. బాధించే వారిని కూడా మనం సంరక్షించినట్టయితేనే మనం దేవుని ప్రేమలో ఉండగలము, దేవుని ఆలోచన చేయగలము, దేవుని క్రియ జరిగించగలము ప్రతి మానవుడు. ఎందుకంటే దేవుడు చెప్పే మాటలు అంత తొందరగా అర్థం కావు ఏ మానవునికి. దేవుడు చెప్పే మాటలకు మనం ఎప్పుడు కానీ విరుద్ధ విరుద్ధంగా పోతూ ఉంటాం. విరుద్ధంగా పోవడానికి దేవుడు మనల్ని తయారు చేసుకోలేదు. ప్రతి మానవుడు విరుద్ధత విరుద్ధత చూయించుతున్నాడు. కానీ విరుద్ధత కాదు, దేవునికి అత్తుకొని ఉండాలి మనందరం. దేవుని ప్రేమను అత్తుకొని ఉండాలి, దేవుని ఆలోచన కలిగి ఉండాలి, దేవుని క్రియ జరిగించాలి ప్రతి మానవుడు. కానీ దా వాటిని వదిలిపెట్టి మనం ఏం చేస్తున్నాము? దేవుడు చెప్పిన వాటికి మనం లోబడడం లేదు. దేవుడు చెప్పిన వాటికే లోబడాలి ప్రతి మానవుడు. ఎందుకు లోబడాలి? ఎప్పుడు మన ప్రాణం పోతుందో ఏ మానవునికి తెలియదు. అందుకే దే దావీదు ఇక్కడ ఏమని చెప్తాడు? నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము, నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము. ప్రతి మానవుని ప్రాణం ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఈ మట్టి శరీరం, మట్టి శరీరం ఏమవుతుంది? మట్టికి మన్ను అయిపోతుంది. ప్రసంగిలో రాయబడిన మాట ఇది. మట్టికి మన్నయ్య శరీరాన్ని ప్రేమిస్తున్నాం, కానీ మరి అర్థం చేయడం లేదు కదా. ఇప్పుడు నాలో ఒక ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ దేవుని దగ్గర ఉండాలా, నరకంలో ఉండాలా? దేవుని దగ్గర ఉండాలంటే మనం దేవుని మాటలు వినాలి, దేవుని క్రియ జరిగించాలి. ప్రతి మానవుడు ఆత్మకు ఆత్మకు మాత్రమే శాంతి సమాధానం కావాలి. దేవునితో ఉండాలంటే దేవుని మాట వినాలి మనందరం. ఎందుకంటే దేవుని మాట వినకపోతే మనం ఆడ రెండు తీర్పులు ఉన్నాయి. ఒకటి దేవుని దగ్గర ఉండే తీర్పు తీర్పు ఉంది. మనం దేవుని మాట వింటే దేవునితో ఉంటాము. దేవుని మాట వినకపోతేనే నరకానికి పాత్రులం అవుతాము. మనం దేవుని ముందు తలెత్తుకొని ఉండాలి. దేవుని ముందు తల దించుకొని ఉండే విధంగా ఏ మానవుడు ఉండకూడదు. సృష్టించిన సృష్టికర్త ముందు ఆయన ఎందుకు సృష్టించాడు మానవుని ఈ లోకంలో? దేవుని మాటలు మాట్లాడతాడని, దేవుని ఆలోచన చేస్తాడని, దేవుని క్రియలు జరిగిస్తాడని మానవుని సృజించుకుంటే మానవుడు ఇప్పుడు ఏం చేస్తాడు? సొంత పనులు కల్పించుకొని సొంత పనులు కల్పించుకొని ఏం చేస్తాడు? దేవునికి దూరంగా ఉంటాడు. దేవునికి దూరంగా ఉంటాడు. దేవునికి దూరంగా ఉండకుండా చూడాలి ప్రతి మానవుడు. ఎందుకంటే దేవుడు ఏ దినము, ఏ సమయము, ఏ క్షణము ప్రాణం పోతుందో ఏ మానవుడు చెప్పడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుకే తెలుస్తుంది ఈ మాటలు, ఈ ఆలోచన, ఈ క్రియలు. ఎందుకంటే మన క్రియలు ప్రతిరోజు పరిశీలన పరిశోధన చేస్తున్నాడు. ప్రతి మానవుని మాటలు, ప్రతి మానవ హృదయం ఎరిగిన దేవుడు. ఒకరిద్దరి హృదయాలను ఎరిగిన దేవుడు కాదు. భూమి మీద ఎంతమంది సృష్టించబడ్డారో వారందరి హృదయాలను ఎరిగిన దేవుడు. ఎందుకంటే నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము. ఎందుకంటే నా మనలో పాపాలు ఉన్నట్టయితే నేలకే మనం అణగద్రొక్కబడతాము. మనం దేవుని దగ్గర ఉండలేము. దేవుని దగ్గర ఉండాలంటే ఏం చేయాలి? దేవుని మాటలు వినాలి, దేవుని ఆలోచన చేయాలి, దేవుని క్రియ జరిగించాలి ప్రతి మానవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక ఈ మాటలు.